అయితే trinayani సీరియల్లో నటుడు. సో మనం చూసుకుంటే గత 2 రోజుల క్రితం అందులో నటి అయితే చనిపోవడంతో సో ఈయన కూడా ఒక్కసారిగా అది భరించలేక అయితే చనిపోయారు. అయితే దీనికి అసలు కారణం, ఈయన చనిపోవడానికి గల కారణం చూసుకున్నట్లయితే కేవలం ఒకే ఒకటి అనమాట, అదే ప్రేమ. అవును, ఈ ప్రేమ కారణంగానే ఈయనైతే చనిపోయారని చెప్పేసి క్లియర్గా అయితే తెలుస్తుంది. సో మనం చూసుకుంటే trinayani నటుడు చందు చనిపోవడానికి కారణం అయితే కేవలం ప్రేమ అనమాట. బుల్లితెర నటుడు చంద్రకాంత్ చనిపోవడానికి ప్రధానమైన కారణం చూసుకున్నట్లయితే తన సహనటి. ఆయనకు భార్య ఉన్నారు, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. కానీ వారిని అయితే వదిలేసి ఇక్కడ ఈయనైతే సహజీవనం అయితే చేస్తూ ఉన్నారన్నమాట. 4 రోజుల క్రితం trinayani serial నటి పవిత్ర జయరాంతో కలిసి ఆయన బెంగళూరు నుంచి అయితే వస్తూ చనిపోయారు కదా, యాక్సిడెంట్లో అయితే ఆవిడైతే చనిపోయారు కదా. అయితే పవిత్ర జయరాము ఈయన కూడా చాలా సాన్నిహిత్యంగా కలిసి అయితే ఉండేవారన్నమాట. సో ఇద్దరు అన్యోన్యంగా అయితే ఉండేవారు. అయితే ఎప్పుడైతే ఆవిడ చనిపోయారో ఈయనంతా కూడా ఒక్కసారిగా ఈయన బ్రెయిన్ అంతా కూడా షాక్లోకి అయితే వెళ్ళిపోయింది. సో ఏం చేయాలో కూడా తోచలేని పరిస్థితి అనమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే మేమిద్దరం స్నేహితులు మొత్తం అంతా కూడా అని చెప్పేసి ఆయన ఎంత చెప్పుకొచ్చినప్పటికీ కూడా సో వీరిద్దరు అయితే కలిపి ఉండేవారు అనమాట. సో ఈ నేపథ్యంలో ఆవిడ మీద ఉన్న అభిమానంతో ఈయనైతే భూమి మీద అయితే బతకలేకపోయారనమాట. సో అందువల్ల ఈయనైతే చనిపోయే పరిస్థితి వచ్చింది. సో ఈ విధంగా ఈయన చావుకైతే ఈయన ఆలోచన కారణమైతే అయిందని చెప్పుకోవచ్చు. సో ఎవరైతే ఈ సీరియల్ చూసి ఎవరైతే వీరిని అభిమానిస్తారో వారందరూ కూడా ఒక లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.